ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని. కావున పిల్లలారా నా మాట ఆలకించండి అన్న మాటను మనం చూస్తున్నాం దేవుని పరిశుద్ధ గ్రంథములో. పిల్లరా, చాలా చక్కనైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మన కొరకు దయచేస్తున్నాడు. ఏమిటి అది అని అంటే, పరలోకం కలుగు చేసినప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఆనందించుచు సంతోషించుచు ఉన్నాడు, ఉన్నాను అన్న విషయాన్ని చాలా తేటగా మనకు అక్కడ తెలియపరచబడింది. అయితే కింద మనం మరలా ఒక మాట చూస్తే, నరులను చూసి ఆనందించుచుంటిని అన్నాడు. ఇక్కడ తండ్రి దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఏమండి, మూడు రోజుల్లో సమస్తాన్ని చేసి ఆ నాలుగో రోజున మనిషిని నిర్మి నిర్మాణిస్తూ ఇట్లా కావాల్సినటువన్నీ ఒక్కొక్కటి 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 చేసుకుంటూ ఏడో రోజు పూర్తి అవుతున్న దినాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు చూసి ఆనందించినట్లుగా మనం ఇక్కడ రాయబడి ఉంటుంది. పైన కింద వచనాలు చదివితే మనకు కనబడతాయి. అయితే ఈ పూట వాగ్దానంగా ప్రభు సెలవిచ్చే మాట ఏంటని మనం చూస్తే, ప్రభు ఆనందిస్తున్నాడట నరులను చూసి, మనుషులను చూసి, మనల్ని చూసి సంతోషిస్తున్నాడంట. మీరు గమనించండి, బహుశా నిన్ను బట్టి నీ కుటుంబీకులకు సంతోషం లేకపోవచ్చు, నిన్ను బట్టి నీ స్నేహితులకు బా ఈడొచ్చాడురా, ఎప్పుడు చూసి ఈడు అదొకలా ఉంటాడా, ఏంటో ఈమెంటో అదొక టైపులో ఉంటుంది అని నిన్ను బట్టి నీ స్వగ్రామస్తులకి కానీ నీ బంధువులకి కానీ సంతోషం కలగకపోవచ్చు. బహుశా ఈరోజు ప్రేమించటం అంటే, సంతోషించటం అంటే బాగుండాలా, అందంగా ఉండాలా, రెండోది వచ్చి ధనం ఉండాలా, తెలివిగా మాట్లాడగలగాల. ఇవన్నీ ఉంటే అందరూ ఒకరినొకరు ఆకర్షిస్తారే కానీ కాస్త బలహీనంగానో కాస్త మౌనంగానో కాస్త ముతకగా కనబడితే ఎవరైనా ఏమంటారంటే, ఏంటో ఈ మనుషుడు అలా ఉంటాడు ఇలా ఉంటాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉంటాం సహజ ప్రయాణపు జీవితంలో చూస్తున్నప్పుడు. అయితే ఇక్కడ ప్రభు అంటారు, నిన్ను బట్టి ఆనందించే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అని గుర్తెరిగే దినాన్ని గుర్తు చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా. కొందరు అనుకుంటుంటారు, నేను ఎందుకు పుట్టానో తెలియదు, నా జీవితం ఏంటో నాకు అర్థం కాదు, ఏంటి బ్రతికేంటని అంటూ ఉంటారు. మనం చూస్తుంటాం సమాజంగా సర్వసాధారణంగా. అయితే అట్లాంటి వారితో కూడా దేవుడు సెలవిస్తున్నాడు, మంచి వాళ్ళు మొదలుకొని ఏమండి నా స్థితి ఏంటో అనుకునే వాళ్ళ వరకు ఆయన అంటాడు, నిన్ను కలుగు చేసింది నీ దేవుడైన యెహోవా, నీ కోసం ప్రాణం పెట్టాడే ఆయన. అందుకని ఆయన నీ నిన్ను చూసి సంతోషిస్తున్నాడు. మనం అంటాం కదా, లోకంలో సామెత ఉంటుంది కదా, కాకి బిడ్డ కాకికి ముద్దు అని. పిల్లరా, నీ రూపం నీకు నచ్చకపోవచ్చు, నీ అలవాట్లు నీ పోకడ నీకు వ్యతిరేకకరంగా ఉండొచ్చు, ప్రజలకు కూడా ఇంపుగా లేకపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఆ ప్రవర్తనతో నీ ఆ మాట వాక్కు కలిగి నీ చూపు అలా ఉండాలని, ఇదిగో నీ నడత ఇలా ఉండాలని నిర్ణయించింది నేను. స్తోత్రం. నువ్వు భేదోడుగా ఉండాలనో, ధనవంతుడిగా ఉండాలనో, చదువువంతుడిగా ఉండాలో, జ్ఞానవంతుడిగా ఉండాలో, జ్ఞానహీనుడిగా ఉండాలో నిర్ణయించింది నేను. నేను బాధపడాలి కదా నిన్ను చూసి, మరి నేను బాధపడట్లేదే, నేను సంతోషించుచున్నాను. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు ప్రభు ఈ పూట వాగ్దానంలో. నేను నిన్ను బట్టి సంతోషించుచున్నాను బిడ్డ, నువ్వెందుకు కృంగిపోతున్నావు, నువ్వెందుకు నిన్ను చూసి నువ్వు హేళన చేసుకుంటున్నావు అని ఆ మాటలో భావాలు మనం చూడవచ్చు. అయితే యోహాను సువార్తలో మనం చూస్తే ప్రభు ఓ కుష్ఠోడు గుడ్డోడిని చూసినట్లు మనం చూస్తాం. అక్కడ అక్కడ తన శిష్యులు అడుగుతారు, ప్రభువా ఈ పుట్టి గుడ్డోడుకు పుట్టడం వీళ్ళ తల్లిదండ్రులు దోషమా, లేక బంధువర్గాల నుంచి వచ్చే తరతరాల నాటి శాపమా అని శిష్యులు అడిగితే ప్రభు అంటారు, ఈడు ఇలా పుట్టడానికి ఎవ్వరి దోషం కాదు, కర్మ జన్మ పాపం కాదు, వీని నిమిత్తం మనసు కుమారుడు మహిమ పొందవలసి ఉన్నది అని అంటాడు ఆయన. స్తోత్రం. మనసు కుమారుడు ప్రభు యేసు క్రీస్తు వారు మహిమ పొందాల్సినట్టున్నదని అతడు అడిగితే అంటాడు, నాకు కళ్ళు కలగాలయ్యా, కళ్ళు కావాలి అంటే ప్రభు అంటాడు, ఇవి నేను చేయగలుగుతున్నానా, చేయగలిగినని నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నాను అంటాడు. అప్పుడు ఆయనకి కళ్ళు వచ్చినట్లుగా ప్రభు చేసిన అద్భుతాన్ని మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, నువ్వు బొద్దుగా ఉన్నావో, సన్నగా ఉన్నావో, వికారంగా ఉన్నావో, కోలమొహంతో ఉన్నావో, గుండ్రటి మొహం ఉన్నదో, ఆకర్షణీయమైన వెంట్రుకలు ఉన్నావో, నీవు నీవు నీ అంతటి నువ్వు సృజింపబడలా. ఇంకా ఇంకో మాట చెప్పనా, నీ తల్లిదండ్రులు అనుకొని నిన్ను కనలా, పరలోకపు తండ్రి అనుకుంటే నువ్వు కన్నావు, లేదంటే నువ్వు భూమి మీదకి వచ్చావు. ఈ వాగ్దానం అంటుంది చూడు ఎంత స్పష్టంగా రాయబడిందో.
ఒక వచనం పైనుంచి చదువుతానండి. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, అగాధ జలములు ఆయన బిగించినప్పుడు, జలములు తమ తమ సరిహద్దులను మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరలు ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై ఆనందించుచు సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని. కావున పిల్లలారా, నా మాట ఆలకించండి, నా మార్గములను అనుసరించిన వారు ధన్యులు. హల్లెలూయా. ఎవరిని బట్టి? ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తుంటే నీవు లోకాన్ని చూసి కించపరుచుకుంటున్నావు. లోకం నీ రూపాన్ని చూపించదు కదా, నీలో లోపాలను చూపిస్తుంది. ప్రభు అంటారు, నేను నీ రూపాన్ని చూపిస్తాను, నీ నిజ స్వరూపమైన వాడిని నేనే అని యేసయ్య అంటున్నాడు. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న పిల్లరా, ఆలోచించు, ప్రార్థించు. దేవుడు నువ్వు అలా పుట్టడానికి ఆయన మహిమ కోసం కనిపెట్టాడు, కనాడు నిన్ను. నువ్వు బాగున్నా బాగలేకపోయినా మహిమ వచ్చేది నిన్ను కన్నా నీ తల్లిదండ్రులకు కాదు, నీ తల్లిదండ్రులకి తల్లిదండ్రులుగా ఉన్న ప్రభు యేసు క్రీస్తు వారికి. ఆలోచించు, ప్రార్థించు. నిన్ను నువ్వు వేసే ప్రతి అడుగులో ప్రభు మహిమ చూడు, ప్రభు మహిమపరచబడేలా ఉండాలని ఆలోచించు. అట్టి కృప ప్రభు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించండి, ధైర్యపరచండి నాయన. అన్నిటిలో వికలాంగులు కానీ తండ్రి, అందసందాలున్నవారు కానీ, అందవీను అంగహీనులు కానీ, ఎవరైనా ఇది తండ్రి చిత్తము, నేను నీ ద్వారా మహిమ పొందుతాను, నువ్వు నమ్ము, నేను బాగు చేస్తానని మీరు సెలవిస్తున్నారు. అన్ని విషయాల్లో వాళ్ళకి మేలు, సమాధాన, కృప, సంతోషం ఇచ్చి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.